హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని గత 10 రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు 11వ రోజు మన భూమి గురించి తెలుసుకుందాం మాస్టర్స్. నిన్నటి భాగంలో మన విశ్వం ఎలా ఏర్పడింది, ఇక్కడ మనము నక్షత్ర లోకాల్లో ఆల్రెడీ చెప్పుకున్నాం. మన విశ్వంలో 48 డైమెన్షన్స్ ఉన్నాయి. అందులో 12 దిగువ స్థాయి ఉన్నత లోకాలు, 36 ఉన్నత స్థాయి ఉన్నత లోకాలు. ఈ దిగువ స్థాయి 12 లోకాల్లో భౌతిక దేహాలు ధరించి ఉంటారు. ఇక్కడ మనం లైరన్ స్టార్ గేట్ కూడా చెప్పుకున్నాం. ఈ 12 లోకాల వాళ్ళు 12 విశ్వాలకు చెందిన వాళ్ళు. ఈ 12 విశ్వాల్లో ఎవరెవరైతే అనుభవ జ్ఞానం ఉన్న ఆత్మలు, సాహస ఆత్మలు, ద్వంద్వత్వపు ఆట ఆడడానికి సుముఖంగా ఉన్నవాళ్ళు, ఉత్సాహంగా ఉన్నవాళ్ళు ఈ 12 దిగువ స్థాయి ఉన్నత లోకాల్లో మన మిల్కీవే గ్యాలక్సీలో నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. అయితే వాళ్ళ వాళ్ళ పరిస్థితుల వాతావరణానికి తగినట్టు వాళ్ళు భౌతిక దేహాలను ధరించి ఉన్నారు. వాళ్ళు Andromedans, Arcturians, Lyrans, Sirians, Orions, lighting world, Bilitricians, Vegas, ఇలా 12 లోకాలకు చెందిన వాళ్ళు. మనకు DNA ఇచ్చిన వాళ్ళు కూడా వీళ్ళే మాస్టర్స్. ఈ మన విశ్వంలో మన పాలపుంతలో చివరి స్థానంలో మనము భూమిని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఈ భూమి మీదకు ఎవరైతే సాహస ఆత్మలు, అనుభవం ఉన్న ఆత్మలు మాత్రమే జన్మ తీసుకునేదానికి సిద్ధమయ్యారు. అంటే ఈ కఠినమైన ద్వంద్వత్వపు ఆట అనే ఈ పెద్ద చెరువులో, ఇంకా ఈ మహాసముద్రంలో దూకడానికి సిద్ధమైన ఆత్మలు భౌతిక దేహాలు తీసుకోవాలని ఇక్కడ ఒప్పందం చేసుకున్నారు. మిగిలిన వాళ్ళు వీళ్ళకి సహాయకులుగా ఉంటారు. అలా ఒప్పందం చేసుకొని ఈ మహాసముద్రంలో దూకిన ఆ సాహస ఆత్మలు మనమే. అందుకే మన కోసం, మన రాక కోసం కోటాను కోట్ల లోకాలు ఎదురు చూస్తున్నాయి. మనం ఈ ద్వంద్వత్వపు ఆటను పూర్తిగా ఆడి ఇందులో విజయం సాధించి మన మన లోకాలకు వెళ్ళి అక్కడ ఉన్న మన వాళ్ళను, మన ఆత్మ కుటుంబీకులను కూడా ఉద్ధరించడానికి మనం చేసిన ఈ సాహస యాత్ర ఇప్పుడు ముగింపు దశకు వచ్చింది. అందుకే మన లోకవాసులు, మన ఆత్మ కుటుంబీకులు, మన సోల్మేట్స్ మన రాక కోసం ఎదురు చూస్తున్నారు మాస్టర్స్. మన ద్వారా వాళ్ళు కూడా అవేకనవ్వాలని. ఈరోజు మనం మన విశ్వంలో మన భూమి గురించి అసలైన సత్యాన్ని తెలుసుకుందాం. భూమి మనం నివసించడానికి, జన్మలు తీసుకోవడానికి ఈ భూమిని మనకు అప్పగించారు. అయితే మనకు అప్పగించే నాటికి భూగ్రహం ఇంకా పూర్తిగా ఏర్పడలేదు. జలస్థితిలో నీటిమయంగా ఉన్నది, అంటే ద్రవరూపంగా ఉన్నదన్నమాట. మధు కైటవుల కథలో ఇటువంటి భూమి గురించి చదువుతాము. కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఖాళీ స్థలాన్ని అప్పగించి మీకెలా కావాలంటే అలా మీ అవసరానికి అనుగుణంగా ఇల్లు కట్టుకోండి అని వదిలేసినట్లు మనకెలా అవసరమైతే అలాంటి లక్షణాలతో భూమిని సృష్టించుకోమని మనకు ఇచ్చేశారు. అప్పుడు భూమి నిర్మాణ స్థితిలో నిర్జీవంగా ఉన్నది. అదే మనకు పనిచేయడానికి ఇవ్వబడిన ఆఫీసు, మనం నేర్చుకోవడానికి ఇవ్వబడిన స్కూలు, ఇదే మన వర్క్షాప్. అప్పట్లో భూమి నిర్జీవమైనది, ఇక్కడ ప్రాణమనేదే ఎక్కడ లేదు. అటువంటి దానిని నివాసయోగ్యమైన గ్రహంగా మనమిక మలుచుకోవాలన్నమాట. అటువంటి పరిస్థితి ఏ గ్రహం మీద ఎవరికీ రాలేదు. నిర్మాణం పూర్తయిన గ్రహం మీదికే అందరూ చేరుతూ వచ్చారు. మనకు మాత్రమే ఇలాంటి అవకాశం ఇచ్చారు. దీనిని బట్టి అర్థమవుతోంది భూమి మీద జరగబోయే కార్యక్రమం ఎంత గొప్పదో, ఎంత విలువైనదో. నిజం చెప్పాలంటే అప్పట్లో మనకు నివాసం అంటూ ఏదీ లేదు. ఒక చోట నివసించడం అన్న ఆలోచన ఎవరికీ లేదు. విశ్వాలలో ఎక్కడ జ్ఞానం ఉంటే అక్కడికి వెళ్ళిపోతుండేవాళ్ళం. మొత్తం విశ్వం మన ఇల్లు. ఇంట్లో ఏ గదిలో ఉంటున్నామని అడిగితే ఒక గదేమిటి, అన్ని గదులు నావే, అవసరాన్ని బట్టి ఆయా గదుల్లోకి వెళుతుంటాను అని కదా సమాధానం చెప్తాము. అలాగే ఆ కాంతి జీవులైన ఆత్మలకు విశ్వమంతా తమ ఇల్లే అన్నమాట. అయితే ఇప్పుడు కేవలం ఒక చిన్న గ్రహాన్ని నివాసంగా మలుచుకోవాలి. మనం నివసించబోయే గ్రహం ఎలా ఉండాలో మనకు సరిగ్గా తెలియదు. ఇక తెలుసుకోవాలి, తెలుసుకుంటూ మలుచుకోవాలి. పదార్థాన్ని, భౌతికతను తీసుకోవడానికి కొంత కారణం ఏమిటంటే సృష్టి గతంలో జరిగినంత స్పీడుగా జరగకుండా ఉంటుంది. చర్య ప్రతిచర్య కూడా నెమ్మదిస్తాయి. ప్రకంపన వేగం తగ్గితే మరి అన్నింటి వేగం తగ్గుతుంది కదా. అనుభవంలో జీవించడానికి అవకాశాలు ఏర్పడతాయి. కారులో వెళ్ళడానికి, నడిచి వెళ్ళడానికి ఎంతో తేడా ఉంటుంది కదా. కారులో వెళ్ళేటప్పుడు ఎన్నో వివరాలు మన దృష్టిని దాటిపోతాయి. కానీ నడిచి వెళ్ళేటప్పుడు వాటన్నింటినీ గమనించగలుగుతాం. నడిచి వెళ్ళటం వల్ల గమనిక, అనుభవం ఎక్కువ అవుతాయి. నడిచేటప్పుడు టైం పడుతుంది కదా, కనుక ఎక్కువ వివరం చూడగలుగుతాము. ఇక్కడ మనం కాలానికి వేగానికి లొంగిపోయి ఉంటాము. ఆవలి వైపున వీటికి అతీతంగా ఉంటాము. టీవీలో చూపుతున్న ఆటలలో ఏదైనా అనుమానం రాగానే దానిని మళ్ళీ మళ్ళీ స్లో మోషన్లో చూపుతారు. ఎలా జరిగిందో మనకు స్పష్టంగా తేట తెల్లంగా అర్థం కావాలని అలా చూపుతారు. అలాగే ద్వంద్వత్వాన్ని వివరంగా అర్థం చేసుకోవాలని మనం భూమి మీదకు దిగాము. అంచనా వేయడానికి, ఏ పాటిదో నిర్ణయించడానికి, బ్యాలెన్స్ ఏర్పడేలా సహాయం చేయడానికి అవకాశాలుంటాయి. భూమి మీదకి రావడానికి కొన్ని కోట్ల మంది కాంతి జీవులైన ఆత్మలు ముందుకొచ్చారు. అయితే కేవలం అలా ముందుకొచ్చినా మన వల్ల భూమి మీద పని మొదలవదు, పూర్తి అవదు. మనందరికీ ఇతర ఆత్మల సహాయం ఎంతో అవసరం. అందుకే మనకు సహాయం చేయడానికి మరింత మంది కాంతి జీవులు ముందుకొచ్చారు. నీళ్లల్లోకి దిగి లోతులు తెలుసుకునే వాళ్ళం మనమైతే ఒడ్డున కూర్చుని మనం అందించే జ్ఞానాన్ని అందుకునే వాళ్ళు మనకు అవసరమైన చోట్ల సహాయం చేసేవాళ్ళు అన్నమాట. భూగ్రంథం, భూమి అనే గ్రహం యొక్క ఉనికి ప్రారంభం కాగానే దానికంటూ ఒక రికార్డు ఏర్పడిపోయింది. భూమి మీద ఎప్పుడెప్పుడు ఏమి జరుగుతున్నదో అవన్నీ ఆ రికార్డు పుస్తకంలో పుటలుగా రూపుదిద్దుకుంటాయి. ఆ పుస్తకాన్ని book of art, book of earth లేదా భూగ్రంథం అని అంటారు Tobias. దీనిని భూమికి సంబంధించిన ఆకాశిక రికార్డు అని అనవచ్చు. మనం ఇక్కడికి వచ్చి చేసిన పనులన్నీ అందులో రికార్డు అయిపోతుంటాయి. మనం మొదట భూమి మీదకు వచ్చినప్పుడు కాంతి జీవులం, మనకు భౌతిక రూపం లేదు. తెరక ఆవలి వైపున ఉన్న ఎందరో సహాయం చేయగా మన ఎనర్జీని మలుచుకున్నాము. భూమి యొక్క మూడవ పరిధిలోకి మనం ప్రవేశించడానికి అనుకూలంగా భౌతికంగా భూమి మీదకి రావడానికి చాలా కాలం ముందే మనం Energy రూపంలో భూమి మీదకి వచ్చాము. మనమంతా ఇక్కడికి Energy రూపంలో వచ్చింది ఇక్కడ Energy టెంప్లేట్లను, గ్రిడ్లను అమర్చడానికి, భూమి అనబడే ఈ గ్రహం మీద ఉండవలసిన వాతావరణానికి పునాదులు వేయడానికి, ఎనర్జీని అల్లడానికి వచ్చాము. భౌతిక రూపం తీసుకోవడానికి ముందే మనం ఇక్కడికి వచ్చింది ఇక్కడ వాతావరణానికి అలవాటు పడడం కోసం, ఇక్కడ ఎనర్జీలను అమర్చడంలో సహాయం చేయడం కోసం. మన ఈ ప్రయాణంలోకి రాని ఏంజల్స్ ఎంతోమంది మనకు సహాయం చేశారు. భూమాత మనకు అప్పగించినప్పుడు భూమి నిర్జీవమైనదని చెప్తున్నాం. కాంతి శరీరధారులుగా వచ్చి భూమికి Energy టెంప్లేట్లను అమర్చాము. మనం ఇక్కడికి రాగానే మొట్టమొదట ఒక్కొక్కరం మన చైతన్యంలోని కొంత భాగాన్ని, అంటే ఒక చిన్న ముక్కను భూమికి పంచాము. అలా మనమందరం పంచిన ఈ చైతన్యపు ముక్కలన్నీ కలిసి ఒక సంపూర్ణమైన Energy చైతన్యంగా మారింది. కొన్ని రకాల పరిమితులున్న ఒక చైతన్యమైంది.
Energy ఒక లక్షణాన్ని సంతరించుకున్నదంటే అదొక వ్యక్తిలాగా వ్యవహరించడం, పని చేయడం మొదలు పెడుతుంది. ఆ చైతన్యాన్ని మనం భూదేవి అంటున్నాము. భూమికి ప్రాణం పోసాము, ఎదిగే శక్తిగా తయారు చేశాము. ఈ భూ చైతన్యం లేదా భూదేవి ఎవరో కాదు, సాక్షాత్తు మనమే, మనలోని భాగమే. ఈ విధంగా ఆ గ్రహం మీద జన్మ తీసుకోబోయే ఆత్మలు తమ చైతన్యాన్ని ఆ గ్రహానికి పంచడం సృష్టిలోనే వేరే ఏ గ్రహానికి జరగలేదు. ఇది భూమి యొక్క ఒకానొక ప్రత్యేకత. ఇలా ప్రాణ ప్రతిష్ఠ చేయటం వల్ల ఏం జరిగింది? భూమిలో ఎదిగే లక్షణం ఏర్పడింది, భూమి ఆకర్షణ శక్తి ఏర్పడింది. దానివల్ల భూమి కాస్మిక్ డస్ట్ను అంటే అంతరిక్ష ధూళిని ఆకర్షిస్తోంది. అలా ధూళి వచ్చి భూమి మీద పడి భూమి సైజులో ఎదుగుదల వస్తుంది. అంతేకాదు, భూ చైతన్యం కూడా కాలానుగుణంగా మారుతూ ఎదుగుతూ ఉంటుంది. భూమి మీద జీవులు ఎంత ఎదుగుతారో భూ చైతన్యం దానికి అనుగుణంగా ఎదుగుతుంది. తాము జీవించడం కోసం తమ చైతన్యాన్ని గ్రహానికి పంచి ఆ గ్రహం మీద జీవించడం సృష్టి చరిత్రలోనే మరోచోట ఎరుగము. గ్రహాన్ని సృష్టించి ప్రాణం పోసి ఇష్టమున్న వాళ్ళు ఇష్టమున్నప్పుడు వచ్చి జీవించడానికి వదిలేసే వాళ్ళు ఇతర గ్రహాలను. కానీ భూమి విషయంలో అలా జరగలేదు. మనమే దానికి ప్రాణం పోసుకున్నాము, మనమే దాని మీద జీవిస్తున్నాము. దీని పర్యవసానం ఏమిటో ముందు ముందు చూద్దాము. భూమి మీద ఏర్పాట్లు. మనం భూమి మీదకి రావడానికి ముందు ఇక్కడ ఎన్నో ఏర్పాట్లు జరగవలసి ఉండింది. Energy రూపంగా ఉన్న మనం జీవ పదార్థాల్లోకి వచ్చాము, భౌతిక రూపాన్ని తీసుకున్నాము. ఈ ఏర్పాట్లన్నీ జరగడానికి యుగాలే పట్టింది. చుట్టూ ఉన్న విశ్వం ఒక రూపాన్ని, నిర్మాణ శిల్పాన్ని పొందడం మొదలు పెట్టినప్పుడు మనం కాంతి దేహంలో భూమి మీదకి వచ్చి ఇక్కడి ద్వంద్వత్వపు లక్షణాలకు అలవాటు పడడం మొదలు పెట్టాము. మొదట్లో భూమికి వచ్చిపోతూ ఉండడం మనకు అవసరమైంది. ఈ రావడాలు ఎంతో సుదీర్ఘకాలం జరిగాయి. వచ్చినప్పుడు ఎక్కువ కాలం ఇక్కడ ఉండి తిరిగి వెళ్ళిపోతుండేవాళ్ళం. భూ ప్రకంపనలు నెమ్మది ప్రకంపనలు. కాంతి శరీరులుగా మన ప్రకంపనలకు వేగం ఎక్కువ. ఈ నెమ్మదితనం మనకు కొత్త. భూమి మీదకు రాకముందు మన ప్రకంపన వేగం తగ్గింది, కానీ మరీ ఇంత తగ్గలేదు. కాంతి శరీరమైన మనం దీనికి అలవాటు పడవలసి ఉన్నది.
మన ప్రకంపనల వేగం తగ్గించుకుంటే కానీ భౌతిక శరీరాన్ని పొందలేము. ఈ గ్రహం మీద Energy ని నాటిన వాళ్ళం మనమే. మన Energy ని ఇక్కడ విత్తడానికి వచ్చాము, అది మరిచిపోరాదు. నిర్జీవమైన భూమిని భూమాతగా మలచిన వాళ్ళం మనమే. భూగ్రహం నిర్మాణాలు అంటే స్ట్రక్చర్లు, నమూనాలు, వాస్తు శిల్పం, బీజాలు అన్నీ మనమే సృష్టించాము. భూగ్రహం నిర్మాణ శిల్పాన్ని మనం సృష్టించేటప్పుడే భూమి తన మూడవ పరిధి స్థాయిలో చివరి దశకు వచ్చినప్పుడు మానవులు తమ Energy లను రిలీజ్ చేసుకోలేకపోతే ఆ పని భూమే చేసుకోగలిగే విధంగా ఏర్పాట్లు చేశాము. Energy టెంప్లెట్లను భూమికి ఏర్పరిచి అంతవరకు నిస్సారంగా ఉన్న భూమిని సజీవంగా ఎదిగే శక్తిగా తయారు చేశాము. మన చైతన్యాన్ని పంచాము కాబట్టి మన ఎదుగుదలే భూమి ఎదుగుదల అయింది. తలెత్తి ఆకాశంలో నక్షత్రాలను చూస్తే అక్కడ ఉండే ఏ గ్రహానికి భూదేవికున్న లక్షణాలు లేవు. మనం అక్కడికి ఏంజల్స్గా విత్తడానికి వెళ్ళలేదు, కానీ ఇక్కడికి విత్తడానికి వచ్చాము. ఇక్కడికి రావడానికి ముందు విశ్వంలో దూర దూరాలకు ప్రయాణించి ఉన్నాము. కాంతి శరీరాలతో గ్రహాలకు, నక్షత్రాలకు వెళ్ళి వచ్చాము. అయితే భూమిని ఎంచుకుని వచ్చాము. భూమిని మనకు అప్పగించినప్పుడు జలమయంగా ద్రవరూపంగా ఉండింది కదా. అవి వట్టి నీళ్లు కావు. వాటిల్లో మంచి మట్టి ఏర్పడి నేల ఏర్పడగల శక్తి లక్షణము ఉన్నాయి. మనం వచ్చాక నెమ్మదిగా నేలను ఏర్పరిచాము. నేల ఏర్పడ్డాక మన జన్మలు ఇక్కడ మొదలుపెట్టాము. ఆ జలమయ స్థితిలో భూమి ఉండగా ఒకానొక క్రిస్టల్ గ్రహం నుంచి క్రిస్టల్స్, ఆ తర్వాత క్రిస్టల్ పీపుల్ వచ్చారట భూమి మీదకు. భౌతిక శరీరం తీసుకోవాలంటే అప్పటి మన ప్రకంపనలు బాగా నెమ్మదింప చేసుకోవాలి. జన్మలు నేల ఏర్పడగానే ఏర్పడినవి రాళ్ళు, ఖనిజాలు, చలనం లేకుండా ఒక చోట పడుండే రాళ్ళు. మనం మొట్టమొదట మన చైతన్యాన్ని రాళ్లలోకి ప్రవేశపెట్టాము. ప్రవేశపెట్టాము అనే మాట ఎందుకు వస్తుందో ఆలోచించారా? సంపూర్ణ శక్తివంతులైన మనం పూర్తిగా రాయిలోకి దిగిపోయి జన్మ తీసుకోలేదు. బకెట్లో నీళ్లు వేడిగా ఉన్నాయో చల్లగా ఉన్నాయో తెలియనప్పుడు ఏం చేస్తాము? వేళ్ల కొనలను ఆ నీళ్లలోకి పెట్టి చటుక్కున తీసేస్తాము. ఆ నీళ్ల సంగతి అప్పుడు కొంచెం గ్రహింపుకొస్తుంది మనకు. ఆ తర్వాత మళ్ళీ ధైర్యంగా ఇంకొంచెం లోపలికి వేళ్ళు పోనిస్తాము. ఇదే విధంగా మన చైతన్యంలో ఒక మొక్కను రాళ్లలోకి ప్రవేశపెట్టాము. రాయిని జీవమున్న పదార్థంగా మార్చాము.
రాయి బ్రతుకున్నదో చచ్చిపోయిందో ఎలా తెలుస్తుంది అని మనకు సందేహం వస్తుంది. రాతికి గట్టిదనము, రూపము ఉన్నంత వరకు ఆ రాయి బ్రతికున్నట్లే. నిర్జీవమైపోగానే రాయి పొడిగా రాలిపోతుంది, మట్టిగాను దుమ్ముగాను మారిపోతుంది. అంతేకాదు, రాళ్ళు కరిగే వేళ అంటారు. శిల్పులు శిల్పాలను చెక్కవలసి వచ్చినప్పుడు కొన్ని అతి సున్నితమైన భాగాలను చెక్కేటప్పుడు ఆ రాయి జాతిని బట్టి అది మెత్తబడే సమయం చూసుకొని ఆ సమయంలోనే చెక్కుతారట. ఆ సమయంలో రాయి చాలా కొద్దిగా మెత్తబడి ఉంటుందట. అప్పుడు శిల్పం అనుకున్న విధంగా ఏర్పడుతుందట. అసలు భూమి మీద ఉనికి ఎలా ఉంటుందో తెలుసుకోవాలి కదా. అందుకే మనం పూర్తిగా రాళ్లల్లోకి దిగిపోలేదు. కొంతకాలం ఆ రాళ్లల్లో ఉండి తిరిగి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. మళ్ళీ కొంతకాలానికి తిరిగి వచ్చేవాళ్ళం. అలా రాళ్లల్లో నిద్రిస్తూ ఇక్కడి వాతావరణాన్ని పరిశీలించసాగాము. భూమి మీద ఉండడం అనే దానిని తెలుసుకున్నాము. అలా చాలా కాలం గడిచాక రకరకాల చెట్లను సృష్టించాము. సృష్టించడం అంటే మనం అన్యంగా ఉండి వాటిని సృష్టించడం కాదు. ఆ జీవ జాతిలోకి మన చైతన్యాన్ని ప్రవేశపెట్టి అనుభవాన్ని పొందసాగాము. ఆ చెట్లు స్వతంత్రంగా ఒక జీవ కాంతిని రూపొందడానికి అవసరమైన మార్పుల్ని జన్యుపరంగా తెచ్చాము. అలా వివిధ రకాల చెట్లను సృష్టించాము. ఆ చెట్లకు శ్వాసించడం అనే లక్షణాన్ని ఏర్పరిచాము. రాళ్లల్లో నిద్రించడం నేర్చుకున్నట్లే చెట్లల్లో ఉండి శ్వాసించడం నేర్చుకున్నాము. అంటే ఊపిరి పోసిన వాళ్ళం మనమేనన్నమాట. ఉనికి, ఊపిరి అనే ఈ రెండు లక్షణాలను తర్వాత రాబోయే జీవరాశులన్నింటిలోకి ప్రవేశపెట్టాము. తగినంత వృక్ష జాతి పెంపొందాక ఇక సంచరించగల జీవజాతుల్ని రూపొందించడం ప్రారంభించాము. నీళ్లు గాలి కలిపితే బ్యాక్టీరియాను సృష్టించవచ్చని తెలుసు కనుక దానిని సృష్టించాము. జీవరాశి ఆవిర్భావానికి ఇది నాంది. భూమి మీద జీవమనేది ఏర్పడసాగింది. మన ప్రకంపనను అతి చిన్న జీవ రూపాల్లోకి ప్రవేశపెట్టాము. ఈ భూమి మీద ప్రాణమున్న శరీరంలోకి పుట్టడం ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని తరువాత బహుకరణ జీవుల్ని సృష్టించడం మొదలుపెట్టాము. యుగాలు గడిచే కొద్దీ భూమి మీద మరింత సంక్లిష్టమైన జీవరూపాలు ఏర్పడసాగాయి. వాటిల్లోకి మన ఎనర్జీని ప్రవేశపెట్టాము. మనం వాటిల్లో జన్మలు తీసుకునే కొద్దీ మరింత సంక్లిష్టమైన జీవ రూపాలు ఏర్పడసాగాయి. అవి ఏర్పడే కొద్దీ మనం వాటిల్లో జన్మలు తీసుకోవడం మొదలుపెట్టాం. ఇదంతా జరగడానికి ఎంతో కాలం పట్టింది. అయితే అప్పుడు మనం ఏ డైమెన్షన్లో ఉండి పనిచేస్తుండినామో అక్కడి కాలమానం ప్రకారం ఎక్కువ కాలం పట్టలేదు.
ఇంతవరకు ప్రతి దానిలోనూ మనం జీవిస్తూ దానిని రూపొందించాము, పరిణామం చెందిస్తూ వచ్చాము కదా. ఇక చలనత్వ లక్షణాన్ని ప్రవేశపెట్టాలనుకున్నాం కనుక జలరాశులను, జలచరాలను రూపొందిస్తూ వాటిల్లో మన ఎనర్జీని నిలుపుతూ చాలా కాలం గడిపాము. చలనమున్న జీవరాశిని సృష్టించాలనుకోగానే మొదట్లో నీళ్లల్లో జన్మ తీసుకోవడానికి ఇష్టపడ్డాము. నేల మీద జన్మల కంటే నీళ్లల్లో జన్మలు తీసుకోవడానికి మనం ఎక్కువ ఇష్టపడ్డాము. ఎందుకంటే నేల మీద కంటే నీళ్లల్లో ప్రకంపనలు మనకు కాస్త మృదువుగా అనిపించాయి. అందుకే అప్పట్లో భూమి మీద పరిణామం చెందుతూ రూపుదిద్దుకుంటున్న జలచరాల్లోకి మన ఎనర్జీని ప్రవేశపెట్టాము. జలచరాల్లో రెండు రకాల జలచరాలున్నాయన్నది గమనార్హం. సముద్రాలలో ఈదేవి, సముద్రపు అడుగున నడిచేవి. ముందుగా ఏర్పడింది ఈదే జీవులు, అంటే చేపలన్నమాట. చేపలనే ముందుగా ఎందుకు ఎన్నుకున్నామంటే నీళ్లల్లో అవి కదలడానికి ఎక్కువ శ్రమించాల్సిన పని లేదు. ఎక్కువ శ్రమ లేకుండా కాళ్ళు చేతులు ఆడిస్తే చాలు, ముందుకు కదిలిపోతాయి. నేల మీద కదలాలంటే మన శరీర బరువు మొత్తాన్ని మనమే మోసుకుంటూ కదలాలి. నీళ్లల్లో అయితే మన బరువును నీళ్లు మోస్తాయి, కదలడం తేలిక. ఈ జలచరాలు నీళ్లల్లో ఉన్నా ఇది పీల్చేది నీళ్ల బయటనున్న గాలిని. అన్ని జలచరాలలో కెల్లా మనకు చాలా ఇష్టమైన జల రూపాలు తిమింగల జాతి చేపలు, డాల్ఫిన్లు. ఆ శరీరాల్లో Energy మనకెంతో నచ్చింది కనుక ఆ జీవ రూపాల్లోనే అనుభవాన్ని గడిస్తూ అనుభూతి చెందుతూ ఎక్కువ కాలం గడిపాము. వాటి చిలిపితనం, సరదాలు మనకు నచ్చాయట. ఆ భౌతిక శరీరాలలో జన్మించి మన సామర్థ్యాన్ని వెలిబుచ్చాలని మనం ఇష్టపడ్డాం. అందుకే ఈనాటికి ఆ రెండు జీవరూపాలంటే మనం ఇష్టపడుతుంటాము అంటాడు Tobias. ఇంకా తరువాతి దశలో నీళ్లల్లో ఈదలేక నడిచే జలచరాలు రూపొందించుకున్నాము. నీళ్లల్లోనే సముద్రపు అడుగున నడవడం మొదలుపెట్టాము. అలా నీళ్లలోనే నడక అలవాటైనాక అప్పుడు భూమి మీద బ్రతికే జంతువుల గురించిన ఆలోచన మనలో కలిగింది. ఎన్నో రకాల జలచరాల జీవరూపాల్లో మనం చరించాము. ఇక్కడ చెరువులు, మహాసముద్రాలు మనమే ఇక్కడ మానవ శరీరాలు తీసుకోక మునుపు వాటిల్లో ఈదాము. మనకు ఆహారాన్ని ఇస్తున్న చెట్లు, పూలు, మొక్కలు అన్నీ మనమే. తరువాతది జంతు దశ. తొలి జంతువులు ఉభయ చరాలుగా, అంటే నేల మీద నీళ్లల్లో కూడా ఉండగలిగిన జీవులుగా ఉండి ఉండినాయని శాస్త్రజ్ఞులు కూడా ఒప్పుకున్నారు. ఆ తర్వాత కేవలం నేల మీద చరించే జీవులు సృష్టించబడినాయి. జంతు దశ దాటే వరకు మనమెవరమో మనకు బాగా గుర్తున్నది. అజ్ఞానం అనేది లేదు. వివిధ జంతు జన్మలు తీసుకుంటూ వాటిని జన్యు స్థాయిలో మలుస్తూ వాటికి ఒక పరిపూర్ణ రూపాన్ని, ఉనికిని ఇచ్చాక మరో జంతు రూపంలోకి వెళుతూ అలా జంతు జాతులను తయారు చేశాము. ఇంతవరకు మనం పరిణామం చెందిస్తూ ఏర్పరుస్తూ వచ్చిన జీవజాతులన్నింటిలోనూ జన్యు నిర్మాణంలోనే జ్ఞానం అనేది నిక్షిప్తమై ఉన్నది. కనుకనే వాటన్నింటినీ మరణం పట్ల సరి అయిన అవగాహన ఉన్నది. భూమి మీదున్న రాయికి సైతం గుర్తున్నదంట, తాను స్పిరిట్లో భాగం అన్నది. ప్రతి చెట్టుకు, ప్రతి కణానికి, ప్రతి కాంతి అణువుకు గుర్తున్నది తాను స్పిరిట్లో భాగం అన్నది. తన మూలమెక్కడున్నదో వాటన్నిటికీ గుర్తున్నది. అందుకే ఒక జంతువు చచ్చిపోతే మిగిలిన జంతువులు దుఃఖించవు. చెట్లు చనిపోయినప్పుడు వాటికి తామెవరో చాలా బాగా గుర్తుంటుంది. కాబట్టి ఆ ఎరుక నిరంతరం ఉంటుంది. కాబట్టి వాటికి దుఃఖమే లేదు. విశ్వంలో ఏ లోకాన్ని ఇంత శ్రమపడి ఏర్పరచుకున్న వైనం లేదు. దీనిని బట్టి చూస్తే ఈ భూమిలోని, ఈ భూ వాతావరణంలోని అణువణువులోనూ మనం జీవించాము, ఇంకా జీవిస్తున్నాము. అయితే మనకది ఇప్పుడు గుర్తులేదు. ఇక్కడ చెట్టు, పుట్ట, కొమ్మ, రెమ్మ అన్నీ మనమే. అందుకే భూమి లాంటిది సృష్టిలోనే మరొకటి లేదంటాడు Tobias. భూమి మీద ఈ విధంగా బ్యాక్గ్రౌండ్, నేపథ్యం తయారు చేసుకున్నాక ఇక అసలు ఘట్టానికి వచ్చాము. అదే మానవ జన్మ అత్యంత ప్రధానమైనది. భూమిని మనకు అప్పగించడానికి మూల కారణం అదే కదా. తదుపరి భాగం మానవ జన్మ, మార్గదర్శకులు, చక్రాలు, గ్రిడ్లు, కర్మ, సంకల్ప స్వేచ్ఛ. ధన్యవాదాలు.